తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, ఈసారి రాబోతున్న అమావాస్య ఒక్కటే కాదు, పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దాంతోపాటు suryagrahanam కూడా ఉంది. ఈ మూడు కలిసి ఒకే రోజున రావటం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు రాబోతున్నాయి అని, అదేవిధంగా కొన్ని రకాల వారికి మంచి జరగబోతోంది అని అంటే మనం వింటూ ఉన్నాం. అసలు ఏం జరగబోతోంది ఈ మూడు ఒకే రోజున రావటం వల్ల?
Too many cooks spoil the bath అనేది సామెత. ఎక్కువ మంది వంట చేస్తే ఒకడు ఉప్పు ఎక్కువేయమంటాడు, ఒకడు కారం ఎక్కువేయమంటాడు, ఇట్లా సలహాలతో మొత్తం వంట పాడైపోద్ది.
అంతే.
అందువలన చతుర్గ్రహ కూటమిలో నడుస్తూ మనం పంచగ్రహ కూటమిలోకి ఎంటర్ అయ్యాం. ఎవరు వాళ్ళు? రాహువు, రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు అన్నీ కలిపి కుంభరాశిలోకి వస్తున్నాయి. దీన్ని పంచగ్రహ కూటమి అంటాం. దాని తర్వాత మనకి ఈ యొక్క అమావాస్య కూడా ఆ తిథి రోజున వస్తుంది. అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్.
అవును.
పవర్ఫుల్ దేనికి? అందరూ ఏమనుకుంటారంటే అమావాస్య క్షుద్ర సాధనలకు మాత్రమే అనుకుంటారు.
అవును, నెగిటివ్ ఎనర్జీస్.
కాదు, సాధన దేనికైనా సరే అదే. తర్వాత సూర్య గ్రహణం ఎప్పుడైనా సరే గ్రహణము అమావాస్య అనేటటువంటిది కలిసి వస్తుంది. పంచగ్రహ కూటమి కూడా వచ్చింది కాబట్టి ఇది మోస్ట్ పవర్ఫుల్ సాధన చేసేటటువంటి వాళ్ళకి.
ఓకే.
అయితే కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రము మనస్సు చంచలంగా ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళకి శుభమైనటువంటి ఫలితాలను ఇవ్వదు, అందులోనే పట్టింది కాబట్టి. అలాగే మీనరాశి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరగడం జరుగుతాయి. మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది and it will give you wonderful results. కర్కాటక రాశి వారికి వాళ్ళకు అనుకున్నదల్లా సాధిస్తారు. మిథున రాశి వాళ్ళకి శత్రు పీడపోతుంది. వృషభ రాశి వారికి ఇక తిరుగులేదు ఆదాయాల్లో. సింహరాశి వాళ్ళకి ఉద్యోగ గండం, మనశ్శాంతి లోపం. కన్యారాశి వారికి భర్తల వల్ల గండం, భర్తల వల్ల తలపోటు, హెడేక్.
ఓకే.
అండ్ తులారాశి వాళ్ళకి కోర్టుల సమస్యలు. వృశ్చిక రాశి వారికి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం, కొత్త కొత్తగా అప్పులు అడగకుండా ఇచ్చేయడం, జేబులో పెడతారు అప్పులు, ఇల్లు కట్టుకో ఉంచుకో అని అట్లా. తర్వాత ఇక ధనుసు రాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా బకాయిలు ఉన్నటువంటి అప్పుల్ని, లాసుల్ని అవన్నీ కూడా పోవడం జరుగుతుంది. ఇక మకర రాశి వారికి వచ్చేసరికి ఈ పంచగ్రహ కూటమి ఇవన్నీ కూడా కాంబినేషన్, గుడ్ కాంబినేషన్ అయ్యి వాళ్ళు విజయాలు, అనుకున్న పనులు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సక్సెస్ చేసుకుంటారు. ఇది ద్వాదశ రాశుల వారికి జరిగేది. ఇక మంత్రశాస్త్రపరంగా మనము అందరికీ కూడా అప్పులు ఉన్నాయి, ఏం చేయాలో తెలీదు. అందరికీ కూడా డబ్బు కావాలా, ఎలా ఆకర్షించుకోవాలో తెలీదు. ధనాకర్షణ, జనాకర్షణ ఇవి కావాలి. ఆరోగ్య సమస్యలు ఇవన్నిట్లకి పోవడానికి ఇది బ్రహ్మాండమైనటువంటి సమయం. ఎవరు ఎవరు ఏ ఏ మంత్రాలు తీసుకున్నారో వాళ్ళ గురువుల దగ్గర ఆయా మంత్రాల్ని సెల్ ఫోన్ ప్రతిరోజు రీఛార్జ్ చేసుకున్నట్టుగా మళ్ళీ వీళ్ళందరూ కూడా రీఛార్జ్ చేసుకోవడానికి సరైనటువంటి సమయం. ఇక్కడ మనకి మంత్రశాస్త్రం మీద ఇప్పుడు ఏమైందంటే నదీ స్నానాలు, ఆ రోజు సూర్యగ్రహణానికి పట్టు విడుపుల స్నానం ఉంటుంది.
విడుపులు.
ఆ నదుల్లో, జీవనదుల్లో, సముద్ర స్నానాలు చేసుకోవచ్చు. పట్టు విడుపు స్నానాలతో నడుములో నీళ్ల దగ్గరికి వెళ్ళి జపతపాలు చేసేటటువంటి వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
కానీ మన దగ్గర గ్రహణం కనిపించట్లేదు అంటున్నారు కదా గురుజీ, ఉందా లేదా?
గ్రహణం మన ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, అంటే మనకు కనబడదు. బట్ ఆకాశంలో జరుగుతున్నటువంటి ఆ వింత మనం పెట్టుకుంటాం. ఎలా అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయినాయి పేపర్స్ మీదే, కానీ సేమ్ అంతకుముందు ఎలాగున్నారో కలిసి అలాగే ఉంటారు. కాబట్టి ఖగోళంలో జరిగేది దేశాల రీత్యా విడిపోయింది విడిపోయింది అని చెప్తాం. మనకు సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం అమెరికన్స్కి ఇట్లా చెప్పుకుంటాం. అదేం కాదు.
అవును.
ఖగోళంలో, విశ్వంలో ఈ యొక్క భూమండలం మీద జరిగేటటువంటి దీన్ని అందరికీ అప్లై అవుతుంది. కాబట్టి ఈ యొక్క మంత్రజపం చేసుకోవడానికి ఏముంది, చక్కగా అప్పుల బాధలు తొలగిపోతాయి.
అవును.
దీంట్లో మనం చక్కటి అమ్మవారి మంత్రాలు తీసుకునేవాళ్ళు, బాలా త్రిపుర సుందరి మంత్రాలు, లలితా సహస్ర నామాలు చదివేవాళ్ళు, విష్ణు సహస్రాలు చదివేవాళ్ళు, ఇలా ఎవరి సాధనలో సౌర మంత్రాలు చదివేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరి మంత్రాలు వాళ్ళు జపం చేసుకోవడానికి ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత ఈ పాలతో శుద్ధి చేయాలి గ్రహణం అయిపోయిన తర్వాత. అంతకుముందు విగ్రహాలన్నీ కూడా కడుక్కోవాలి. అలాగే దేవాలయాలు 9 గంటల ముందు ఈ యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది పడుతుంది. గ్రహణం ముందు షోలా అంటారు, గ్రహణ షోలా అంటారు. సో ఆ విధంగా గ్రహణాలకి మనం ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండడము ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము సాధారణంగా.
అంటే నార్మల్గా గ్రహణ సమయంలో నియమాలు ఇవి.
అంతే.
అంటే ఈసారి లేదు కాబట్టి మనకు ప్రభావం, మరి నియమాలు ఇప్పుడు కూడా పాటించాలా? ఇవన్నీ అవసరం లేదా?
పంచగ్రహ కూటమి ఉందిగా, పంచగ్రహ కూటమి ఉంది.
పంచగ్రహ కూటమి ఉంది కాబట్టి.
అండ్ మంత్ర జపాలకి మనం చేసుకోవడానికి ఇంకా మిగతా నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అత్తలు, కోడళ్ళు, గర్భిణీ స్త్రీలు వీళ్ళంతా కూడా బయటికి వెళ్ళొద్దు అని ఇలా వేధింపులు ఇవేమీ అవసరం లేదు. తర్వాత వీళ్ళంతా కూడా మామూలుగా గ్రహణం నియమాలు ఏం పాటించాల్సినటువంటి అవసరం లేదు. కానీ మంత్ర జపం చేసుకుంటే కోట్ల రెట్ల ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ మంత్రం మీద వీళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రెండ్ మారింది, అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళిపోవడం, కాలభైరవుడు దేవాలయాలకు వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇక్కడ మన శ్రీశైలం వెళ్ళిపోయి శ్రీశైల మల్లికార్జునుడిని వదిలేస్తున్నారు. ఆ పక్కన చిన్నగా ఉన్నటువంటి కాలభైరవుడి దేవాలయం దగ్గర కూర్చుంటున్నారు. ట్రూపులు ట్రూపులు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి జపాలు చేసుకుంటున్నారు. అలాగే కాళహస్తిలో మెయిన్ స్వామిని వదిలేశారు, పరమేశ్వరుణ్ణి, వాయులింగాన్ని. ఆ పక్కన ఉన్నటువంటి కాలసర్ప దోషాల కోసం రావుకేతువులను పట్టుకుంటున్నారు.
రాహుకేతు పూజలు.
సో ఈ విధంగా మనం అలాగే లక్ష్మీ, పార్వతీదేవి, సరస్వతీదేవి డిమాండ్ తగ్గిపోయినప్పుడు వీళ్ళంతా కూడా శరభేశ్వరుడు, మహాకాళీశ్వరుడు, శరభేశ్వరుడు, ఆ తర్వాత కాలభైరవుడు, వీరభద్రుడు ఒక అప్పుడు నడిచింది, ప్రత్యంగిర అమ్మవారు, వారాహి. ఇప్పుడు చక్కగా వీళ్ళందరూ కూడా సాధన చేసుకుంటున్నారు. ఇందులో విశేషించి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరి సాధనలు వాళ్ళు చేసుకోవచ్చు, కానీ ప్రత్యంగిరాదేవి బ్యాడ్ పబ్లిసిటీ అయినంతగా ఎవ్వరు కూడా అన్పాపులర్, అంత అన్పాపులర్ చేశారు అందరూ కలిసి. ఆమెను ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అందులో ఒకడికి సిద్ధం లేదు ఆ మంత్రాలు. సో అలా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పడం వల్ల ప్రత్యంగిర ఉపాసకులు పాపం భయపడుతున్నారు. ఇందులో క్లారిటీ ఏంటంటే ఏ దేవతారాధన అయినా, ప్రత్యంగిర అవనండి, వారాహి అవనండి, యక్షిణి అవనండి, ఎవరు ఏ రకాల దేవతలు, శివుడు, శరభేశ్వరుడు ఎవరైనా సరే ఏ సాధనలో బ్యాడ్ చేయవు ఎప్పుడు కూడా. కాబట్టి ఆ అపోహల్ని తొలగించుకొని వీళ్ళందరూ కూడా జపాలు పూర్తి కాన్ఫిడెన్స్తో, మంత్రం మీద రెస్పెక్ట్ ఉండాలి. మంత్రం పిలిచిన తర్వాత ఆ దేవత మీద రెస్పెక్ట్ ఉండాలి, ఆ దేవత వచ్చేస్తుంది. కాబట్టి చక్కగా మంత్రజపం చేసుకొని సిద్ధి చేసుకుంటే అప్పుల బాధలు తొలగిపోతాయి, కోరినటువంటి అభీష్టం కోరికలన్నీ కూడా తీరిపోతాయమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.